ఆవు పేడ.
కోడ కోడట్టు
గోరిన్
కాదు, గోంగూర పచ్చడి.
సరే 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 ఇప్పుడు ఏడ్చింది అనుకో మొత్తం సరిపోద్ది కదా.
నీకు ఇది పనికిరాదు, కోనే బెటర్. నేను అందుకే గోరింట ఎప్పుడు పెట్టను. ఏడ్ చేయాలి
లేపాలి. అటు చూడు జాయ్, ఏం పెట్టుకుంటున్నావు?
కోడట్టు
గోరింటాకా? నాకు మరి ఇవ్వవా? నాకు ఇస్తావా? ఎప్పుడు ఇస్తావు?
ఆ చేతే ఇలాగే ఉంచు, ఇలాగా మూడు బయట వేసి ఒకటి పురుగు ఇచ్చేసి
హాయ్ ఫ్రెండ్స్, నేను గోరింటాకు పెట్టుకుంటున్నాను అను.
చెప్పు.
అలా పెట్టేది చిన్ని అన్నం అవుతుందా?
ఏం కాదు.
మరి అది పలాస పెద్ద చేద్దాన్ని
తీకో తీకో
అగ్గిపోలితే
జాయ్ నాకు పెడతావా? ఎప్పుడు?
ఇప్పుడే
ముసలా మేటి
జాయ్ పాప
ఎవరు నువ్వే?
అవును,
సాయి పాప, సాయి పాప ఏడిపించింది.
ఆషాఢంలో జాయ్ పాప గోరింటాకు పెట్టుకుంటుంది కదా. జాయ్ ఏం పెట్టుకుంటున్నావు నువ్వు చేతికి?
ఇలా ఇలాగా ఉంచు, ఇలాగ ఇలాగను
పవన్ కళ్యాణ్లోకి వచ్చి ఇదేంటి
ఆ చేతికి కూడా అటు
అలాగుంచు,
సాధు సుందర్ సింగ్లోకి వచ్చేసాడు అన్నయ్య.
ఇది
ఇలాగుంచు, చేతులు కిందకి
ఇలా చాపు,
అందరు ఎక్కడ ఉన్నారని వచ్చేసారు.
ఇలా ఇలా పెట్టు, ఇలాగ పెట్టు, అలాగుంచు.
ఇలా గుంచు, అలా గుంచు.
ఇది
అది చేయికి పెడతాను.
జాయ్, ఏం పెట్టుకుంటున్నావు నువ్వు? ఏం పెట్టుకుంటున్నావు? గోరింటాకు, గోరింటాకు.
గోంగూర, ఆవపేడ.
వెళ్ళిపోయింది. సుమ్మ, ఎంత గట్టిగా. ఏది ఏది ఏది? వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
రాలేదు, అయిపోయింది అయిపోయింది తల్లి. ఇలాగే
జాయ్, నాకు చూపించు, ఇక వీడియో చూపించమ్మా.
దగ్గర రాజు పడుతుందంటే వెళ్తే బాగుంది.
Wow, super.
అలా చూసి పెట్టేవు, అలా ఉంచేవు ఇలా.
అది కోను
ఓహో.
జాయ్, ఏం పెట్టుకున్నావు నువ్వు? గోరింటాక? నాకేది మరి?
ఉంది, ఇస్తాను.